నల్గొండ జిల్లా మిర్యాలగూడ మండలం ఐలాపురం గ్రామంలో లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ మరియు వర్షిత హాస్పిటల్ యాజమాన్యం సంయుక్త ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించబడింది. వర్షిత హాస్పిటల్ కు చెందిన M D general physician doctor Maniratnam, M S orthopaedic కీళ్లు మరియు ఎముకల వైద్య నిపుణులు డాక్టర్ పి కిషన్ యాదవ్లు ఈ శిబిరంలో పాల్గొని ప్రజలకు ఉచితంగా వైద్య సేవలు అందించారు. అవసరమైన వారికి బీపీ, షుగర్ పరీక్షలు కూడా ఉచితంగా జరిపారు. ఐలాపురం పరిసర గ్రామాలకు చెందిన ప్రజలు అధిక సంఖ్యలో తరలివచ్చి ఉచితంగా వైద్య సేవలు పొందారు. లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ అధ్యక్షులు బిఎం నాయుడు, కార్యదర్శి కూటాల రాంబాబు ఆధ్వర్యంలో నిర్వహించబడిన ఈ కార్యక్రమంలో సీనియర్ లైన్ లీడర్, రాష్ట్ర రైస్ మిల్లర్స్ అసోసియేషన్ ఉపాధ్యక్షులు Karnati Ramesh, Lions Club zone chairman Enagandla Lingaiah, senior lion leader Mashetti Demon Srinivas, స్థానిక గ్రామ పెద్దలు, మాజీ ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజారోగ్య పరిరక్షణ కోసం లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో చేపడుతున్న ఉచిత వైద్య శిబిరాలను అన్ని వర్గాల ప్రజలు సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఈ వైద్య శిబిరంలో పాల్గొన్న పేద ప్రజలకు అవసరమైన మందులు కూడా ఉచితంగా పంపిణీ చేస్తున్నామని చెప్పారు. ఐలాపురం గ్రామానికి చెందిన వారికి ఎటువంటి ఓపీ లేకుండా తమ వర్షిత హాస్పిటల్లో ఉచితంగా వైద్య సేవలు అందిస్తామని, అదేవిధంగా విరిగిన తొలగిన ఎముకలకు ఆరోగ్యశ్రీ కింద ఉచితంగా ఆపరేషన్లు కూడా చేస్తామని వర్షిత హాస్పిటల్ మేనేజింగ్ డైరెక్టర్ కూటాల రాంబాబు ఈ సందర్భంగా చెప్పారు.
నడుము అమ్మా, నడుము ఇక్కడ.
కాలు తిమ్మిర్లు వస్తాయా?
ఆహా.
ఇక్కడ నొప్పి ఉందా?
ఎన్నాళ్ళ నుంచి ఉన్నాయి?
ఇంకా నొప్పి ఉంటుంది.
మ్మ్.
ఇది ఒకటే కాలా?
మ్మ్.
దగ్గు జలుబు అలా ఉన్నాయా?
ఇంకేం ఇబ్బందులు ఉన్నాయి? జ్వరం ఏమన్నా వచ్చినాయా? మ్మ్.
బయట ఇస్తా.
రెండు కాళ్ళలో ఉంటాయా ఇబ్బంది? ఆ, ఇక్కడ వస్తుంది. ఈ కాలు ఎక్స్రే తీయించుకోవా?
అవస్థ ఏమైంది?
ఆ. నడుము నొప్పులు ఎప్పటి నుంచి ఉన్నాయి?
ఈ నొప్పులు ఉంటున్నాయా? ఇక్కడ
మ్మ్.
తిమ్మిరి వస్తున్నాయా చేతులు ఇవి?
కాళ్ళలో తిమ్మిర్లు వస్తాయా? గుంజుతాయా నడుము నొప్పి వచ్చినప్పుడు?
నడుము నొప్పి ఉందా? మిర్యాలగూడ.
నేను doctor Maniratnam, M D general medicine, Varshita హాస్పిటల్లో కన్సల్టెంట్ ఫిజిషియన్ని. ఈరోజు ఐలాపురం గ్రామంలో లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో వర్షిత హాస్పిటల్ వాళ్ళు ఫ్రీ క్యాంప్ నిర్వహించబడింది. ఇక్కడ అందరు పేషెంట్లకి ఫ్రీగా ట్రీట్ చేస్తూ మందులు కూడా ఇవ్వబడింది. నాతో పాటు ఆర్థోపెడిక్ సార్ కూడా వచ్చి చూస్తున్నారు పేషెంట్.
నమస్తే అండి, నా పేరు డాక్టర్ కిషన్. వర్షిత హాస్పిటల్ మిర్యాలగూడలో ఆర్థోపెడిక్ కన్సల్టేషన్ కన్సల్టెంట్గా వర్క్ చేస్తున్నాను. అండ్ ఈ రోజు ఐలాపురం హాస్పిటల్లో లయన్స్ క్లబ్ మిర్యాలగూడ ఆధ్వర్యంలో ఈరోజు ఫ్రీ క్యాంప్ జరుగు జరపడం జరిగింది. సో దీంతో ఎవరైతే పేషెంట్స్ ఉంటారో, కాలు ఇరగడం, ఆల్రెడీ పాత ఇరు ఇరగడం ఇవన్నీ జరిగిన దానివల్ల కుంటి ఇట్లాంటివి ఉన్న వాళ్ళందరికీ ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. అట్లాగే ఇంకా ఫర్దర్గా ఏమైనా ఇబ్బంది ఉంది అంటే కనుక హాస్పిటల్ కన్సల్ట్ చేయొచ్చు. Thank you.
ఆధ్వర్యంలో లయన్స్ క్లబ్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరాలకి కొత్త పాలకవర్గం వచ్చింది. అధ్యక్షుడు నాయుడు గారు, కార్యదర్శి రాంబాబు గారు, మేమంతా సీనియర్ లయన్స్. ప్రత్యేకంగా ఇది మూడో కార్యక్రమం. ఈ మూడో కార్యక్రమాన్ని మన మిర్యాలగూడ పట్టణానికి నియరెస్ట్ విలేజ్ ఐలాపురం గ్రామంలో ఉచిత వైద్య శిబిరం, అంటే ఈడ ఉన్న వారందరి కోసం అని చెప్పి ఉచితంగా వైద్య శిబిరం చేసేసి వీళ్ళకి కావాల్సిన ఫెసిలిటీసు, ఆ తర్వాత జరగబోయే కార్యక్రమాలు ఏముంటో చూసి హెల్త్ పరంగా చేయవలసిన కార్యక్రమాలు అని చెప్పి ఏర్పాటు చేయాలని చెప్పి నిర్ణయించుకొని మా అధ్యక్షుడు నాయుడు గారు, రాంబాబు గారు ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు. అలాగే ప్రధానంగా నియరెస్ట్ మన కాడ ఉన్న ప్రభుత్వ హాస్పిటల్ ఉంది, నియరెస్ట్ చాలా హాస్పిటల్స్ ఉన్నాయి, అయినా అందరూ పోయి వస్తుండ్రు. అయినా మీ ముందుకే వచ్చేసేసి మీ హెల్త్ పరంగా ఉన్నవాల్సిన సమస్యలు కూడా ఏజ్ ఎక్కువ ఉన్నా కానీ, చిన్న చిన్న వాటి పోలేకున్నా కానీ వాళ్ళని కూడా చూసి వాళ్ళకి సహకరించాలని చెప్పి ఉద్దేశంతో, ఒక మంచి ఉద్దేశంతో ఇవాళ ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాం. దీనిలో భాగంగా వర్షిత హాస్పిటల్ యాజమాన్యం అంటే మా సెక్రటరీ గారిది కూడా హాస్పిటల్ అది, వారి ఆధ్వర్యంలో ప్రత్యేకంగా ఒక మంచి కార్యక్రమం చేపట్టాలని చెప్పి వచ్చిండు. ఈ ఉచిత వైద్య శిబిరాన్ని ఇంకా గంట సేపు ఆలస్యమైనా సరే, రెండు గంటల ఆలస్యమైనా సరే వాళ్ళందరూ కూడా చూయించుకోండి. అందరు చూయించుకున్న తర్వాత వాళ్ళు ఏమైనా ఫెసిలిటీస్ ఏర్పాటు చేస్తే, వాళ్ళు ఏమైనా కొనుగోలు శక్తి లేకపోతే, ఇంకా పేదవారు ఉండి వాళ్ళ వల్ల కాకపోతే వాళ్ళ మీరు రికమెండ్ మీరు చేయండి. రికమెండ్ చేస్తే ఓ త్రీ ఫోర్ థౌజండ్ మెడిసిన్ అయినా సరే, ఇక్కడ ప్రొవిజన్ లేకున్నా సరే ఆ ప్రొవిజన్ మేమే ఏర్పాటు చేసి ఆ పేదలకు మందులు అందే విధంగా మందులు కూడా ఇప్పించేసి సహకరించే విధంగా మేము ఏర్పాటు చేస్తాం. ఎందుకంటే ఇక్కడికి వచ్చేసేసి ఏదో చూసాం పోయాం, మీకేం సహాయం లేకుండా ఉంటే మాకు కూడా సాటిస్ఫై కాదు. తప్పకుండా ఇల్లు పెట్టగలిగే శక్తులు పెట్టుకోవాలి. పెట్టగలిగే లేకుండా పేదవారిని వాళ్ళు తప్పకుండా మనం సహాయం చేయాలి. అది మీ ద్వారా కాదు, మా ద్వారా మేమే సహాయం చేయాలి. మేము ఆ సహాయం చేసినప్పుడే ఇట్లాంటి కార్యక్రమం చేస్తే మాకు విలువ ఉంటుంది. దానికోసం అని చెప్పి ప్రత్యేకంగా మీ అందరి సమక్షం తెలియజేస్తున్నాము.
మిర్యాలగూడ ఆధ్వర్యంలో ఈ ప్రథమ రూరల్ ఏరియాలో వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఐలాపురం గ్రామం గిరిజనులు మొత్తం ఇక్కడ గిరిజనులు ఉంటారు. వారికి సహాయం చేయడం చాలా సంతోషకరమైన విషయం. వర్ష హాస్పిటల్ రాంబాబు గారు ఆధ్వర్యంలో మరియు నాయుడు ప్రెసిడెంట్ నాయుడు గారు, మా రమేష్ అన్న, మాసెట్టి శ్రీనివాస్ గారు ఈ కార్యక్రమాన్ని ముందుండి నడిపించి పేదలకి మంచి వైద్య పరీక్షలు చేసి వారికి ఉన్న చిన్న చిన్న రోగాల ఉన్న వాటికి మందులు ఇవ్వడం జరుగుతుంది అని చెప్పారు. ఈ కార్యక్రమమే కాదు, ఎప్పుడూ సదా నడుస్తుంటుంది. ఏ కార్యక్రమం అయినా దిగ్విజయం చేస్తానికి ముందుంటాం. అందరూ వినియోగించుకోవాలని కోరుకుంటున్నాం. Long live line.
గ్రామ ప్రజలందరూ కూడా నమస్కారం అండి. మరి కొత్త టీం మన నాయుడు స్వామి పిహెచ్సిలో ప్రథమంగా ఆరోగ్య శిబిరం చేశారు, చాలా సంతోషం. ఇది వాస్తవంగా గవర్నమెంట్ హాస్పిటల్ కానీ ప్రైవేట్ హాస్పిటల్ కానీ చేయించుకోవడానికి కూడా మనకు అన్ని అవకాశాలు ఉన్నప్పటికీ ఐలాపురం గ్రామ స్థాయి నుంచి మనం ఏదైనా సేవ చేయాలి అంటే ఇక్కడి నుంచే చేయాలని వర్షిత రాంబాబు గతంలో చాలా సంవత్సరాల నుంచి మాకు బ్లడ్ టెస్ట్ కానీ మిగతా అన్నీ కూడా ఫ్రీగా ఇస్తున్నారు అయ్యప్పలకు కానీ మాకు కానీ. ఇక్కడికి రావడం నిజంగా ఆయన ఎంచుకోవడం చాలా సంతోషకరం. మరి దాంట్లో భాగంగానే ఎల్సీఐఎఫ్ కోఆర్డినేటర్ మన పిఎంజి కర్ణాటక రమేష్ గారు ఏ ప్రోగ్రామ్ అయినా కూడా వచ్చేసి వాళ్ళకి పుషింగ్ ఇచ్చేసి ఎనీ క్లబ్ ఏదైనప్పుడు కూడా డిస్టిక్లో ముందుంచడానికి తన వంతు ఈ ఈ సంవత్సరం ముందుంచడం చాలా సంతోషకరం. మరి గ్రామ ప్రజలందరూ కూడా ఇలాంటి కార్యక్రమాలు సద్వినియోగం చేసుకోవాలని కోరుచున్నాను.
నమస్కారం. ఈ కార్యక్రమానికి ముందుగా మా సీనియర్ లైన్ మెంబర్ కర్ణాటక రమేష్ గారు, మాషెట్టి శ్రీనివాస్ గారు, ఎనగని లింగయ్య గారు, మా ప్రెసిడెంట్ నాయుడు గారు, ఈ గ్రామ సర్పంచ్ పెద్దలు మరియు మాజీ సర్పంచులు, మాజీ పొలిటీషియన్లు అందరికీ నా నమస్కారం. మాకు ఈ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు లయన్స్ క్లబ్ సెక్రటరీకి మొట్టమొదటి క్యాంపు. సరే, చిన్న చిన్న ఏమైనా లోపాలన్నా సరి చేసుకుని ముందుకు పోతాం. ఇంకా భవిష్యత్తులో ఇంకా చాలా పెద్ద క్యాంపులు పెట్టడం పెడతాము. మొట్టమొదటిసారి ఐలాపురాన్ని ఎందుకు ఎంచుకున్నాం అంటే ఐలాపురంతో మాకు కొంచెం అవినాభావ సంబంధాలు ఉన్నాయి. సరే, పెద్ద పెద్ద పేషెంట్స్ ఇక్కడ నుంచి వచ్చి మందు తాగిన పేషెంట్లు వాళ్ళు చాలామంది వచ్చి చాలామందిని మేము సేవ్ చేసి పంపించినాం. మాకు అందుకనే ఐలాపురం అంటే ఒక ప్రత్యేకమైన అభిమానం ఉంది. ఆ అభిమానం కొద్దీ ఇక్కడ మేము ఈసారి ఈ క్యాంపు పెట్టినాం. ఇంకా భవిష్యత్తులో కూడా మంచి క్యాంపులు పెడతాం. మా రమేష్ సార్ చెప్పినట్టు ఎవరైనా నిజంగా కొనుక్కోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే డెఫినెట్గా దాన్ని నేను అరేంజ్ చేస్తా. దాన్ని ఏ విధంగానైనా సరే ఆ విధంగా అరేంజ్ చేపిస్తా. ఇంకొకటి ఏంటంటే ఈ సంవత్సరానికి ఒకసారి మా రమేష్ సార్ చెప్పిన విధంగా వారి సూచనల మేరకి ఇక్కడున్న పెద్దవాళ్ళకి మాట ఇస్తున్నాం. ఈ సంవత్సరం మొత్తానికి ఐలాపురం నుంచి వచ్చిన ఎవరికి కూడా ఓపీ ఫీజు తీసుకొని ఫ్రీగా చూస్తాం.
ఓ, ఇకపై ఇంకెన్ని కార్యక్రమాలన్నా ఇట్లాంటి కార్యక్రమాలు మా పెద్దల సూచనల మేరకు తప్పనిసరిగా మేము ఇంకా ముందుకు పోతాం. Thank you. Long live Lions Club.
ఈరోజు చాలా శుభ పరిమాణం. ఎందుకంటే లయన్స్ క్లబ్ నిన్న మాకు ఒక మూడు మూడు నాలుగు రోజులు చెప్తున్నారు పెద్దలు. మంచి మంచి శుభ పరిమాణం. మేము కూడా కొంతమంది వాట్సాప్ గ్రూపుల ప్రజలకు తెలియపరచడం జరిగింది. ఇంత పెద్ద పెద్దలు మిర్యాలగూడ మండలాన్ని మండలాన్ని జిల్లాన్ని ఏలేంత పెద్దోళ్ళు వచ్చి మా ఊరికి ఇలాంటి సాయం అందిస్తున్నందుకు మాకు చాలా శుభ పరిమాణం ఈరోజు.
గ్రామానికి విచ్చేసిన లయన్స్ క్లబ్ వారికి నా యొక్క ధన్యవాదాలు. మా ఊరికి ఇంకా ఇలాంటి సేవలు ఇంకా ఏమైనా ముందు భవిష్యత్తులో ఇంకా మంచి ఏమైనా ఉంటే మా ఊరిని ఎంచుకొని చేయాలని నేను కోరుకుంటున్నాను.
ముందుగా వాళ్ళందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అలాగే ఫస్ట్ కార్యక్రమాన్ని ఫస్ట్ కార్యక్రమంగా కృష్ణారెడ్డి సార్ తోటి ఒక రిప్రజెంట్ ఒకటి పెట్టాను. వాళ్ళ దృష్టిలో అది కీలకంగా స్కూల్లో పిల్లలు బెంచెస్ వాంటెడ్ చాలా ఇబ్బంది ఉంది. లాస్ట్ ఇయర్ సెవెంటీ మెంబర్స్ పిల్లలు ఉంటే ఈ year one fifty members strength బాగా పెరిగింది. సో అందరికీ చిన్న పిల్లలు, పేద పిల్లలు కాబట్టి లయన్స్ క్లబ్ తరఫున వాళ్ళు కూడా సాయం చేస్తా అని చెప్పారు ఫస్ట్ కార్యక్రమాన్ని. అందుకు మా ఊరు తరఫున ప్రత్యేకంగా వాళ్ళకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అలాగే ఈ హెల్త్ పరంగా కూడా వర్షిత హాస్పిటల్ రాంబాబు గారు కానీ వీళ్ళందరూ లయన్స్ క్లబ్ వాళ్ళు ఫస్ట్ కార్యక్రమం మా సర్పంచ్ గారి సహకారంతో ఇక ఈ ఊర్లో పెట్టడం చాలా మంచి.
మరి ఈరోజు మన మిర్యాలగూడానికి దగ్గర ఉన్న విలేజ్ ఐలపురం గ్రామాన్ని ఎంచుకోవడం, మరి మా తమ్ముడు ఒరిస్సా హాస్పిటల్ యాజమాన్యం ఊటాల రాంబాబు గారు మరి ఇంత చక్కటి కార్యక్రమం ఎంచుకోవటం, ఈ ఊరిని మొత్తం మీద కూడా సంవత్సరం వరకు నా పదవి కాలం ఉన్నంత వరకు కూడా ఫ్రీగా చూసుకుంటాం అనేది నిజంగా ఎవరు అలాంటి చెప్పరు. మరి మా తమ్ముడు దినదినం ఎదగాలని చెప్పేసి ఇంకా ఎన్నో పదవులు అలంకరించాలని చెప్పేసి మన కాలక్రమంగా ఎన్నో రకాలుగా అందరి మన్ననలు పొందుకుంటూ, మరి మనం గతంలో ఎంతోమందికి ఎన్నో ప్రాబ్లమ్స్ అయ్యాయి, ఇక్కడ మనోళ్ళు చెప్తున్నారు. మరి ఆయనకు అవకాశం దొరికింది కాబట్టి ఆయన కూడా వ్యవసాయ కుటుంబంలో పుట్టి దాదాపుగా కష్ట నష్టాలు మొత్తం కూడా ఎదుర్కొని ఈ స్థాయికి రావడం, ఎప్పుడైతే కింది నుంచి ఎదుగుతాం వాళ్ళకి ఆ కష్టం అనేది తెలుస్తుంది. దాంట్లో ఒక భాగంగానే మరి ఇంత మంచి కార్యక్రమం ఎంచుకోవటం, మరి పెద్దలు గౌరవనీయులు మరి మా కర్ణాటక రమేష్ గారు, మరి అన్నయ్య లింగయ్య గారు వెనగళ్ళ, అదేవిధంగా డైమండ్ శ్రీనివాస్ గారు మాసెట్టి, వీళ్ళందరూ కూడా బిజీ షెడ్యూల్ ఉన్నా కానీ ఐలాపురంకి వెళ్ళాలి, అక్కడ మన ప్రజలు ఉంటారు, వారికి ఏదో విధంగా మనం సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి చెప్పడం. అదేవిధంగా మరి మన కృష్ణ చెప్పినట్టు కూడా మాకు ఒక లెటర్ కూడా రావడం జరిగింది. దాని మీద మేము అందరం కలిసి కూర్చొని దాన్ని పరిశీలిస్తాము. మరి ఇలాంటి కార్యక్రమంలో ప్రజలందరూ కూడా అందిపుచ్చుకొని ఎవరికైతే ఏ ప్రాబ్లం ఉందో దాన్ని బేస్ చేసుకొని చూపించుకోవాలి. అదేవిధంగా మరి మా లైన్ లీడరు
కంటి హాస్పిటల్ గురించి కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఎన్నో కార్యక్రమాలు మిర్యాలగూడ చేసడం జరిగింది. మన విలేజ్ నుంచి ఎక్కడి నుంచో దూర ప్రాంతాల నుంచి వచ్చి గవర్నమెంట్ హాస్పిటల్కి రావడంలో మరి దాదాపుగా ఏడు వందల అరవై రెండు రోజులు కూడా ఉదయం పూట మనం అల్పాహారం అందించడం జరిగింది. మరి గ్రంథాలయంలో కూడా రీసెంట్గా వంద రోజులు మనం అన్నదానం అందించడం జరిగింది. ఇదంతా కూడా ఏ ఒక్కరితోటి కాదు, అందరూ లయన్స్ క్లబ్ మెంబర్లు ఇది మా హక్కు, మేము చేయాలి అనే పట్టుదలతోటి ఈ కార్యక్రమం చేస్తున్నాం. ముందు ముందు ఏ కార్యక్రమం కానీ వీళ్ళందరినీ కలుపుకొని ఇంకా ఐదు క్లబ్బులు ఉన్నాయి, ఐదు క్లబ్బులను కూడా అనుసంధానం చేసుకొని ప్రతి విషయంలో కూడా మీ అందరికీ కూడా సహకారం అందిస్తామని చెప్పి తెలంగాణ ప్రజలకి ఎక్కడున్నా కానీ మా లయన్స్ క్లబ్ ప్రతి చోట ఉంది, అందరికీ కూడా మేము అందిస్తామని చెప్పి కోరుకుంటూ ప్రత్యేకంగా మన ఐలాపురం ప్రజలకు అందరికీ కూడా నమస్కారం.
మిర్యాలగూడ పట్టణ మరియు ఆ, లయన్స్ క్లబ్ మిర్యాలగూడ గారికి, వర్షిత హాస్పిటల్ మేనేజింగ్ డైరెక్టర్ రాంబాబు గారు ఈ ఇంత మంచి ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేసినందుకు ఐలాపురం గ్రామ ప్రజల తరపున.